సహజంగా దొరికే బొమ్మిడాయిలు చూసి ఎన్నో సంవత్సరాలు అయిపోయిందండి. మా వరి చేల్లో వరి పండిన తర్వాత నీరు తీసేస్తే ఆ మల్లలో ఈ చేపలు ఉంటాయి. బొమ్మిడాయిలు, మిట్టపిల్లలు, పిత్తపరిగలు, రొయ్యలు, ఒకటేంటండి రకరకాల చేపలు. అటు రుచి అమోఘంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎన్నాళ్ళు ఓ పది సంవత్సరాల తర్వాత ఆ విధంగా మాకు ఈ పొలంలో చేపలు దొరికాయి. ఈ మధ్యన పురుగు మందులు ఎక్కువైపోయి చేపలు ఉండటం లేదు. ఈ సంవత్సరం అవి లేవు, చాలా తగ్గింది. ఎరువులు తగ్గినాయి, పురుగు మందులు తగ్గినాయి. దానివల్ల సహజంగా మా వరి చేల్లో ఈ చేపలు దొరికాయి. అవి ఇదిగోండి, వరి పండిన తర్వాత నీరు తీసేస్తాం కదా, ఆ నీరు తీస్తే కింద అప్సం దగ్గర కానీ ఒక దోమతెర లాంటిది కానీ వేస్తే దానిలోకి అన్నీ వచ్చి చేరతాయి. అది ఎలా పట్టేమి ఏంటి అనేది ఒకసారి మీకు చెప్తాను, ఈ వీడియో చూడండి. ఇది చెరువు. ఈ చెరువు కానించి మా పొలాలు ఉన్నాయి. ఈ సంవత్సరం భారీ వర్షాలు పడడం వల్ల చెరువులో ఉన్న నీరు పొలంలోకి గట్ల పైనుంచి వచ్చిందనమాట. వాటితో పాటు ఈ చేపలు ఈ మల్లల్లోకి వచ్చినాయి. తర్వాత ఎప్పుడైతే చెరువు తగ్గిందో ఆ తర్వాత నేను దీని అప్సము కట్టేశాను, అంటే నీరు వెళ్లకుండా కట్టిస్తే నీరు పొలంకి అవసరం కదా, అది అలాగ ఉన్న చేపలు ఉన్నాయి. ఇప్పుడు పండిపోయిన స్టేజ్కి వచ్చింది కదా, ఇప్పుడు మాకు నీరు అవసరం లేదు. ఇప్పుడు నీరు తీసే ముందు నేను ఏం చేశానంటే, మాకు మొదటి నుంచి అలవాటు ఇవి, పెద్దల నుంచి అలవాటు, కానీ కొన్ని సంవత్సరాలు అయిపోయింది ఈ విధంగా మేము చేపలు పట్టి. ఈ సంవత్సరానికి మళ్ళీ అదృష్టం కలిగింది. ఇలాగ అప్సం తీసి దాని ముందు ఈ దోమ తరనీళ్ళు వల వేస్తామన్నమాట. ఇలాగ దీన్ని కింద భూమికి తగిలించి కన్నాలు లేకుండా అలాగా భూ దాని మీద మట్టి కప్పేసి సైడ్లకి రెండు కర్రలు కానీ ఇలా స్తంభాలు ఏమైనా ఉంటే రెండు పాతేసి, కర్రలే పాతుకుంటాం, స్తంభం అంటే నేను ఫెన్సింగ్ కోసం వేసాను అది. ఇలా పట్టి కట్టుకుంటే ఏమవుతుంది, ఈ నీటితో పాటు ఆ చేపలు కిందకి ఎక్కడికో నీరు వెళ్తున్నాయని చెరువులోకి రావడానికి ప్రయత్నిస్తుంది. ఇలాగ మా వలలో చిక్కుంటాయి, ఇక్కడ మేము పట్టుకోవచ్చు అనమాట. చాలా సంవత్సరాలు, సుమారు పది సంవత్సరాలు పైన అయిపోయింది ఈ విధంగా మేము చేపలు పట్టి. మాకు ఇది ఎప్పటికీ ఉండేది. అయితే ఈ పురుగు మందులు, ఈ రసాయనిక ఎరువులు ఎక్కువైపోయి మళ్ళల్లో చేపలు ఉండడం లేదు. ఈ ఏడాది వాటి బిజారు కొంచెం తగ్గింది. పురుగు మందులు అస్సలు వేయలేదు మేము ఈ నా పంట మీద, అస్సలు కొట్టలేదు. ఇది త్రిపుల్ త్రీ అనే వెరైటీ ఇది. దీని మీద ఇదిగోండి తీసాను కదా, మొత్తం చేపలు అయితే ఉన్నాయి ఇప్పటి వరకు, ఇంకా ఉన్నాయి పొలం లోపల. చిన్న బట్టిలా తీసాను చూసారా, అది అలాగా వస్తుంటాయి, చిన్న చేపలు వస్తాయి, అలా దిగుతాయి. మనం మనిషి అలుకుడు ఉన్నప్పుడు రావు, మనం సైడ్ అయిపోయామనుకోండి అవి అలా సైలెంట్గా వస్తాయి అన్నమాట. ఇలాగొచ్చి ఇలాగెళ్ళి ఇలా చేపలు వలలో చిక్కుంటాయి, ఆ విధంగా పట్టుకుంటాం. నేను ఇంటికి వెళ్ళిపోతాను ఇప్పుడు, మళ్ళీ గంట రెండు గంటల తర్వాత వస్తే అందులోకి మళ్ళీ చేపలు చేరుంటాయి.
నేను మధ్యాహ్నం ఇంటికి వెళ్ళాను, భోజనం అంతా చేసి ఒక గంట రెస్ట్ చేశాను. ఇదిగోండి రెండు గంటలు అవుతుంది ఇప్పుడు వచ్చాను. చూడండి ఇప్పుడు వచ్చేటప్పటికి మొత్తం వలకు చేరున్నాయి చేపలన్నీ. ఇందులో ఒక రకం లేవండి. ఇది మిట్టపిల్ల, అది మీకు కనిపిస్తుంది. ఆ బొమ్మిడాయిలు పక్క పక్కన రెండు చూసారా, ఈ బొమ్మిడాయిలు అంటారు. అందులో బల్లిగడ్డలు ఉంటాయి, కొంచెం తెల్లగా ఉంటాయి, మిట్టలాగే ఉంటాయి కానీ కొంచెం తెల్లగా ఉంటాయి. పిత్త పరిగలు ఉన్నాయి. అలాగే తాటి జిమ్డీలు అంటారు, అంటే మేము తాటెక్కలు అంటాం కానీ తాటి జిమ్డీలు అంటారు. ఈ పైన ఎగురుతుంది అది బొమ్మిడాయిలు, అదే బొమ్మిడాయి. ఈ బొమ్మిడాయిలు చూసి చాలా రోజులైంది బండి బాబు, చాలా ఆనందంగా ఉంది ఇవి చూస్తుంటే. మరి చేపలంటే ఒక వంద రెండు వందలు ఇస్తే మనకి మార్కెట్లో దొరుకుతాయి సరైన మొక్కలు కోసిన, కానీ ఇలాంటివి దొరకడం మనకు చాలా కష్టం. ఆ ఎరువుకి కనిపిస్తుంది చూసారా, దాన్ని బల్లిగడ్డ అంటారు, బల్లిగడ్డలు అంటారు. మరి చాలా రకాల చేపలు ఇందులో ఉంటాయండి. పెద్ద పరిగెలు, చిన్న చిన్న రేగి ఉండలు, ఇవి దొరకవండి. ఈ బొమ్మిడాయిలలో పడితేలో జారిపోతుంటాయి, చాలా కష్టం ఇవి పట్టడం. అలాగే ఇందులో జల్లలు ఉంటాయండి, జల్ల పిల్లలు కూడా ఉన్నాయి. అది పటకను పొడిచేస్తుంది, అది దానికి రెండు వైపులు రెండు ముళ్ళు ఉంటాయి, పొడిచేస్తే కీ కీ అని అరుస్తుందండి. అది కీ అని అరుస్తుంది, పెద్దగానైతే ఈ అని అరుస్తుంది, అదొక రకమైన సౌండ్ చేస్తాయి. జల్ల పిల్లలు ఉంటాయి, ఒకటి కాదు బోల్డ్ అయిన రకాలు ఉన్నాయి. నా ఆనందానికి మరి అవధులు లేవన్నమాట. ఏ పది పదిహేను సంవత్సరాలు అయింది మా వరి చేలో ఈ విధంగా చేపలు పట్టుకోవడం. అప్పుడు మాకు రోజు మా చేలో చేపలు పట్టుకోవడమే. ఇలాగా పంట అయిపోయిన తర్వాత నీరు తీస్తే బోల్డ్ అని చేపలు వచ్చేవి. ఆ రోజులే కనుమరుగైపోయి ఏంటో ఈ సంవత్సరానికి ఇన్నాళ్ళకి. ఈ సంవత్సరం అస్సలు పురుగు మందులు కొట్టలేదు, ఎరువులు కూడా బాగా తగ్గించాము. దొరకపోవడం కారణము బాగా తగ్గించాము. అలాగనే పంట ఏం తగ్గలేదులేండి, పంట కూడా బాగానే వచ్చింది. ఇప్పటివరకు అయితే వాతావరణం అనుకూలించింది. మరి నా కోత కోసే టైంలో, నూర్పులు అయ్యే టైంలో గట్రా ఏమన్నా తుఫాన్లు వస్తే మరి చెప్పలేము. కానీ చేలో మాత్రం పంట ప్రస్తుతానికి బాగుంది. పంటకి ఇంకా రైతుకి ఇంటికి వచ్చిన వరకు గ్యారంటీ లేదులేండి, పంట మాత్రం అద్భుతంగా పండుంది. ఇదండి ఎన్నాళ్ళకి అనుభవం, చాలా ఆనందంగా ఉందండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. సెలవండి, నమస్తే.